Narendra Modi పాలనలో అర్హులకు పద్మ పురస్కారాలు. నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి దశాబ్దాలుగా నిరంతరం ప్రజాసేవలోనే తరిస్తూ భారతదేశానికి కేంద్ర మంత్రిగా, ఉపరాష్ట్రపతిగా ఎనలేని సేవలు అందించిన శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి పద్మవిభూషణ్ పురస్కారంకు ఎంపికైన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.
గోవా, న్యూఢిల్లీ, బాంబే ఇలాంటి చోట్లకు ఫంక్షన్స్కి వెళ్తేనండి తెలుగు వాళ్ళ గుర్తింపు లేదు. గోవా ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళిన నాకు మహానటుడు రామారావు గారి బొమ్మ లేదు అక్కడ, అక్కినేని నాగేశ్వర గారి బొమ్మ లేదు. మా మాట సరే సరి, ఇది మన గుర్తింపు.
సాధారణ కుటుంబం నుంచి జీవనాన్ని ప్రారంభించి స్వయం కృషితో సినిమా రంగంలో విలక్షణ పాత్రలు పోషిస్తూ ఉన్నత స్థాయికి ఎదిగి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన శ్రీ చిరంజీవి గారికి మోదీ ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారం ప్రకటించిన సందర్భంగా మా శుభాకాంక్షలు. ఐదు దశాబ్దాలుగా పంతొమ్మిది వేలకు పైగా హరికథ ప్రదర్శనలతో మన సాంస్కృతిక వైభవాన్ని చాటుతూ, మరోవైపు సామాజిక సమస్యల పరిష్కారం కోసం అదే వేదికగా నిరంతరం కృషి చేసిన శ్రీమతి ఉమామహేశ్వరి గారికి పద్మశ్రీ పురస్కారం లభించడం అత్యంత సంతోషాన్ని కలిగిస్తోంది.